Ma'am, birth control pills use చేస్తూ ఉంటారు కొంతమంది, అవి యూస్ చేయొచ్చా? ఇప్పుడు అవి యూస్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తాయా?
అంటే యూజ్ చేయొచ్చమ్మా, బేస్డ్ ఆన్ their age, వాళ్ళకి ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా దాన్ని బట్టి మనం పేషెంట్కి వాళ్ళకి ఆ మెడిసిన్ యూజ్ చేయడం వల్ల ఏమైనా ప్రాబ్లం వస్తుందంటే అది ఇవ్వము. అంటే యూజువల్గా టీనేజ్ గర్ల్స్ వాళ్ళు అంటే మనము కాపర్టీ లాంటివి అడ్వైస్ చేయలేము అండ్ వాళ్ళని ఆపలేము. సో వాళ్ళకి కాంట్రాసెప్టివ్ పిల్స్ అనేది ఇస్తే అట్లీస్ట్ pregnancy ని అయితే మనం దాన్ని స్టాప్ చేయగలం. అండ్ యంగ్ న్యూలీ వెడ్ పీపుల్కి కూడా సెక్షువల్ యాక్టివిటీ ఫ్రీక్వెంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఒకవేళ Birth control కావాలని అనుకుంటే మెడికేషన్ వాడచ్చు. కాకపోతే దానికి కొన్ని అవసరం ఉంటుందమ్మా, లైక్ కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి. వాళ్ళకి ఏమన్నా మైగ్రేన్ ఉందా, వాళ్ళకి ఏమన్నా లివర్ డిజార్డర్ ఉందా, వాళ్ళ age more than thirty five కూడా మనం చాలా ఆలోచించి ఎవాల్యుయేట్ చేసి ఎల్ఎఫ్టీ అనే ఒక బ్లడ్ టెస్ట్ చేసే ఇవ్వాలి. డైరెక్ట్గా ఓవర్ కౌంటర్ పిల్స్ తీసుకోకూడదు, గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేసే తీసుకోవాలి మనం ఎప్పుడైనా. యంగ్ మ్యారీడ్ ఉమెన్ వాళ్ళు తీసుకోవచ్చండి. లైక్ బేసిక్ ఎవాల్యుయేషన్ అయితే we have to do. కొంచెం సైడ్ ఎఫెక్ట్ అంటే ఒక వన్ ఇయర్ వాడితే one or two kgs weight పెరగవచ్చు అండ్ స్టమక్ కొంచెం బ్లోటింగ్ అని అనిపిస్తుంది కొంతమందికి. కానీ దానివల్ల బెనిఫిట్స్ కూడా ఉంటాయి. హెవీ బ్లీడింగ్ అయ్యే వాళ్ళకి ఆ బ్లీడింగ్ తగ్గుతుంది. కొంచెం స్టమక్ పెయిన్ బాగా వస్తుంది కొంతమందికి, ఆ పెయిన్ కూడా తగ్గుతుంది. సైకిల్స్ ఇర్రెగ్యులర్ ఉన్న వాళ్ళకి రెగ్యులర్ కూడా అవుతాయి. దాని బెనిఫిట్స్ ఉన్నాయి, ఈ చిన్న ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఫిట్స్ లాంటి మైగ్రేన్ ఉన్న వాళ్ళకి, లివర్కి సంబంధించిన ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, బ్రెస్ట్ క్యాన్సర్ హిస్టరీ ఉన్న వాళ్ళు, అట్లాంటి వాళ్ళైతే వాడకూడదమ్మా. So better consult a gynaecologist and you can take the medication. Other alternative birth కంట్రోల్లో పిల్స్ కాకుండా మనకి కాపర్ టీ అనేది, మెరీనా అనేది, ఇలా ఇంజెక్షన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఓకే.
సో ఒకవేళ టాబ్లెట్స్ వాళ్ళకి సూటబుల్ కాకపోతే మనం అదర్ ఆల్టర్నేటివ్ మెథడ్ కూడా వాళ్ళకి అడ్వైస్ చేయొచ్చు.